హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ముందుగా మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా bhogi sankranti కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక మనము భోగి రోజు ఏ యొక్క విధి విధానాన్ని పాటించినట్లయితే భోగభాగ్యాలు మనకి సంవత్సరం అంతా కూడా మన ఇంట్లో మనకు కానీ ఆర్థికంగా ఉన్నతంగా ఉంటుంది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుంటాం. భోగి పండుగ రోజు ఉదయమే లేవండి. లేచిన తర్వాత అంటే భోగి పండుగ మనకు ఆల్రెడీ ఆదివారం వస్తూ ఉంది. ఆ భోగి అంటే మనం శనివారం శుక్రవారంలో కానీ మనం ఏం చేసుకోవాలంటే ఈ మోదుగు ఆకు అని చెప్పేసి మనకు దొరుకుతూ ఉంటుంది, మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది, పల్లెటూరులో ప్రతి ఒక్కరికి బ్రహ్మాలు దొరుకుతుంది. కాబట్టి దొరికే వాళ్ళు ప్రతి ఒక్కరు వినియోగించుకోండి ఈ అవకాశాన్ని. ఎందుకంటే ఈ ఆకు చాలా ప్రాముఖ్యత కలిగింది కాబట్టి ఈ మోదుగు ఆకుని మీరు తెచ్చి మీ ఇంట్లో ఉంచుకోండి. ఉంచుకునే నేను దాన్ని ఏం చేస్తారంటే మీరు స్నానం చేయాలి. భోగి పండుగ రోజు స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఆ స్నానం చేసే నీటిలో ఈ మోదుగు ఆకుని వేసి ఒక పది నిమిషాలు లేదా హాఫ్ అన్ అవర్ ఉంచినా కానీ దాంట్లో మీకు అష్టైశ్వర్య సిద్ధి అనేది మీకు కంపల్సరీ జరుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఆకు మీరు స్నానం చేసే నీటిలో వేసి స్నానం చేయాలి. స్నానం చేసే ముందు మనం ఏం చేస్తాము, భోగి మంటలు వేస్తాం. ఈ భోగి మంటల్లో మీరు ఈ యొక్క కొన్ని పదార్థాలని ఆ భోగి మంటల్లో వేసి మీరు అటు తర్వాత స్నానం చేసి మీ కార్యక్రమాన్ని మీరు వెళ్ళొచ్చు. దాన్ని మీరు ఏం చేయాలంటే ఇది ప్రధానమైన ఇంపార్టెంట్. ఈ భోగి పండుగ మనకు భోగభాగ్యాలు తెచ్చిపెట్టాలంటే ఈ భోగి మంటల్లో మనం ఈ యొక్క వస్తువులు మనం వేసినట్లయితే మనకు భో భోగము అనేది మన జీవితంలో ఈ సంవత్సరం అంతా ఉంటుంది అనేది వాస్తవం. అందుకు మీకు కావాల్సింది తెల్ల నువ్వులు, కొద్దిగా కర్ కర్పూరము, తెల్ల నువ్వులు కర్పూరము కొద్దిగా, అంతో పాటు మీకు ఏదేదైతే కోరికలు ఉన్నాయో, అంటే నాకు డబ్బు కావాలి, లేదు సంపద కావాలి, అనేక మీకు ఏదైతే కోరికలు ఉన్నాయో అన్ని కోరికలు కూడా ఒక వైట్ పేపర్లో రాసి ఒక ఎర్రటి వస్త్రాన్ని, ఒక స్క్వేర్లో ఉన్నటువంటి ఎర్రటి వస్త్రంలో ఈ మూడింటిని ముడివేయండి. మీకు ఏదైతే కోరికలు ఉన్నాయో అన్ని కోరికల్ని దాంట్లో రాసి దాంతోపాటు కొద్దిగా తెల్ల నువ్వులు ప్లస్ గడ్డ కర్పూరం వేసి ముడి కట్టి ఆ భోగి మంటల్లో మీ ఇంట్లో ఏదైతే పాత పాతవి ఉన్నాయో చెక్కలేసి ఆ భోగి మంటల్లో మీరు మూడు సార్లు ప్రదక్షిణ చేస్తూ ఆ భోగి మంటల్లో వేసేసి మీ సంకల్పాన్ని చెప్పుకొనేసి అటు తర్వాత ఆ మోదుగా చేసినటువంటి స్నానం మీరు చేసి సంపూర్ణంగా మీ కార్యక్రమాన్ని పోయినట్టయితే ఈ సంవత్సరం అంతా కూడా మీకు భోగాలు అనేది సమృద్ధిగా అనేక అవకాశ మార్గాల ద్వారా ఈ ప్రకృతి ద్వారా మీకు వస్తుంది అన్నది ఏమాత్రం సందేహం లేదు.
దీంతో పాటు భోగి పండుగ రోజు మీరు మనకు ప్రకృతి సిద్ధంగా దొరికేటువంటి ఈ అనపకాయలు ఉంటాయి కాబట్టి అర్హులైన వారు పేదవారందరికీ కూడా కానీ ప్రతి ఒక్కరు కూడా కానీ మీ స్థాయి కొద్దీ ఒక కేజీ ఇస్తారా, హాఫ్ కేజీ ఇస్తారా, పావు కేజీ ఇస్తారా, మీ స్థాయిని బట్టి ప్రతి ఒక్కరు కూడా భోగి పండుగ రోజు ఈ యొక్క దానం చేయండి. ఆ దానం చేసే దానివల్ల మీకు అనేక రెట్లు మీ జీవితంలోకి ఆర్థిక అవకాశాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ భోగి పండుగ రోజు ఈ విధి విధానాన్ని పాటించండి. భోగభాగ్యాలు మీ జీవితంలో వర్ధిల్లాలని ఈ సంవత్సరంతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు భోగి sankranti కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much. Me Rammurthy.